హాయ్ హాయ్ ఫ్రెండ్స్, మేము ఇప్పుడు వచ్చేసి టెంపుల్కి వెళ్తున్నాము అండి. వర్షిత్ బర్త్డే కదా ఈరోజు. ఇంకా నాకు మీటింగ్ ఉంది ఫ్రెండ్స్, అందుకే ఏమీ షేర్ చేయలేదు. నేను చాలా హడావిడిలో ఉన్నాను. నేను మీటింగ్ కూడా వెళ్ళాలి. ఇప్పుడు వచ్చిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్లో రావాలండి. ఎందుకంటే మీటింగ్ కూడా అక్కడ టెన్కి అని చెప్పారు, కాకపోతే స్టార్ట్ అయ్యేసరికి టెన్ థర్టీ అట్లా అవుతుంది. వర్షు ఇంగో.
ఈరోజు మార్నింగే లేచాను అండి. ఎందుకంటే చెప్పాను కదా వర్షిత్ బర్త్డే ఉంది, తర్వాత ఇంకా మీటింగ్ కూడా వెళ్ళాలి అనేసి చాలా ఫాస్ట్గా లేచి తొందర తొందరగా పనులన్నీ చేసుకొని తర్వాత పూజ కూడా కంప్లీట్ చేసుకున్నాను అండి. ఎర్లీగా లేస్తేనే దాదాపు ఇన్ని పనులు నాకు కంప్లీట్ అయిపోయాయి. తర్వాత ఇంకా ఇప్పుడు గుడికి వెళ్ళాలి అండి. మా వారు ఆల్రెడీ మార్నింగ్ షిఫ్ట్కే వెళ్ళిపోయారు. ఇంకా తనకి డ్యూటీ సెలవు అడిగితే ఇవ్వలేదు, అందుకోసం తను మార్నింగ్ షిఫ్ట్కే వెళ్ళిపోయారు. పిల్లల్ని తీసుకొని నేను ఎప్పుడు కూడా రెగ్యులర్గా వెళ్తాను కదా సాయిబాబా టెంపుల్కి, అక్కడికి వెళ్ళి అర్చన చేపించాము అండి. ఇది అర్చన అయిపోయిన తర్వాత తీసిన వీడియో అండి. అక్కడ కింద చిన్న సాయిబాబా ఉన్నారు కదా, అక్కడ కూర్చొని పంతులు గారు చేశారు అన్నట్టు చాలా ప్రశాంతంగా అనిపించింది. దాదాపు హాఫ్ అన్ అవర్ చేశారు. నాకు ఒక టెన్ మినిట్స్ లేట్ అయింది అండి. నేను ఇంత ఎర్లీగా లేచినా కూడా ఇంకా టైంకి వెళ్ళాలి కదా ఫ్రెండ్స్ మీటింగ్కి. అక్కడ టెన్కి మీటింగ్, కానీ టెన్ థర్టీకి అట్లా స్టార్ట్ అవుతుంది అండి. టెన్ థర్టీ లెవెన్ వరకు ఖచ్చితంగా ఆడ ఉండాలి. అందుకోసం నేను వెళ్తున్నాను అండి. స్కూటీ కూడా లేదు, స్కూటీ కూడా తీసుకెళ్ళట్లేదు, ఎందుకంటే మళ్ళీ స్కూటీ ఇక్కడ బస్ స్టాండ్లో పెట్టనీకి లేదు అన్నట్టు, అందుకే నడుచుకుంటూ వెళ్తున్నాను. నేను మా సారు ఇద్దరం కూడా బస్ ఎక్కేసామండి. ఇప్పుడు ఫ్రీ బస్ కదా, కొంతమంది అడుగుతున్నారు అక్క ఫ్రీ బస్ అనేసి తిరుగుతున్నారా మీటింగ్స్కి అనేసి అడుగుతున్నారు. ఫ్రీ బస్ ఉన్నా లేకున్నా కూడా డబ్బులు పెట్టుకొని అయినా సరే వెస్టీజ్ మీటింగ్కి తిరగాల్సి వచ్చేది అండి కంపల్సరీ. వెస్టీజ్లో ఎందుకు జాయిన్ అయ్యాను, వెస్టీజ్లో ఎందుకు ఇంత కష్టపడుతున్నారు అనేసి కొంతమంది కూడా అడుగుతున్నారు. వాళ్ళందరి కోసం ఒక వీడియో చేస్తున్నానండి. అది ఈరోజు రేపో ఖచ్చితంగా వస్తుంది ఫ్రెండ్స్. మేము ఇక్కడ ఘట్కేసరి వచ్చేసామండి. ఘట్కేసరి స్టోర్లో జరుగుతుంది ఈరోజు మీటింగ్ వచ్చేసి. ఇంకా మేడం గారు క్లారిటీ ఇస్తున్నారండి. మీటింగ్స్కి ఎందుకు వెళ్ళాలంటే ఒక్క మీటింగ్ అటెండ్ అయినా ఫస్ట్ మనకు కొంచెం ఇన్ఫర్మేషన్ తెలుస్తుందండి. అదే ఒక ఫోర్ ఫైవ్ మీటింగ్స్ అటెండ్ అయ్యారు అనుకోండి, వెస్టీజ్ బిజినెస్ ఎందుకు చేయాలి, బిజినెస్ చేయకపోయినా ఇంట్లోకి ఎలా వాడుకోవాలి ఆరోగ్యం కోసం అనేది అర్థమవుతుంది ఫ్రెండ్స్. అందుకే ఎవరైనా కొత్తగా జాయిన్ అవ్వాలి అనుకునే వాళ్ళు మాత్రం కంపల్సరీ ఒక మీటింగ్ అటెండ్ అయ్యి చూడండి, మీకే ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. అండ్ ఇంకా ముందు ముందు ఫ్యూచర్ ఉండేబోయే బిజినెస్ వచ్చేసి వెస్టీజ్ బిజినెస్ అండి. ఎందుకంటే ఆల్రెడీ చాలామంది ఇందులో సక్సెస్ అయి ఉన్నారు, ప్రత్యేకించి నేను చెప్పాల్సిన అవసరం లేదు. కాకపోతే నేను కూడా సక్సెస్ అయిన తర్వాత మీకు చూపిద్దామనేసి ఇలా చిన్న చిన్న క్లిప్స్ అయితే తీస్తున్నాను. మళ్ళీ వెంటనే రిటర్న్ అయిపోయామండి. మీటింగ్ ఒక one one and half hour జరిగింది, మరీ ఎక్కువసేపు కాదు. డిఎల్సిపి అండి, డిఎల్సిపి అంటే ఫ్రీ అన్నట్టు.
మనకు ఫంక్షన్ హాల్లో, పెద్ద పెద్ద ఫంక్షన్ హాల్లో జరిగేటివేమో మనకు మనీ పే చేయాల్సి వస్తుంది. ఎక్కువగా ఉండదు, థర్టీ రూపీస్ ఫార్టీ ఫిఫ్టీ అంతే ఉంటుందండి. ఇంటికి వచ్చిన తర్వాత ఇంకా తినేసి కాసేపు పడుకున్నాము అందరం కూడా. మా వారు కూడా నేను వచ్చేసరికి డ్యూటీ నుంచి వచ్చారు, పడుకున్నాము. ఈవినింగ్ వచ్చేసి వర్షిత్ బర్త్డే కోసం ఇంకా సింపుల్గా ఇలా సెలబ్రేషన్స్ చేస్తున్నాము. ఫస్ట్ టైం అండి వర్షిత్ బర్త్డేకి మేము ఇలా బయటికి వెళ్ళలేకపోవడం. ఆఫ్టర్నూన్ లంచ్కు బయటికి వెళ్ళే వాళ్ళం, కానీ నేను మార్నింగ్ వంట చేసి వెళ్ళాను ఇంట్లోనే, అది కూడా వెజ్జే, నాన్ వెజ్ కాదు. ఇంకా నైట్ వెళ్దామనేసి ఆఫ్టర్నూన్ ఏమీ స్పెషల్ చేయలేదు అన్నట్టు, అందుకే ఫస్ట్ టైం అని చెప్తున్నాను. సింపుల్గా చేస్తున్నాము అండి. నాకైతే చాలా గ్రాండ్గా చేసుకోవాలి అనేసి ఉంటుంది, కాకపోతే ఇంకా ఇప్పుడే కాదు అండి, త్వరలో చేసి చూపిస్తాను. గ్రాండ్గా చేయాలంటే మనకు కూడా అన్నీ ఉంటేనే బెటర్ అండి, అన్నీ పెడితేనే బెటర్. అందుకోసం ఇంకా ఇలా సింపుల్గా చేసాము. పిల్లలకి బర్త్డే అంటే చాలా సరదా సందడి ఉంటుంది కదా ఫ్రెండ్స్, అందుకే ఇంకా వర్షిత్ వాళ్ళ ఇంటి దగ్గర ఫ్రెండ్స్ అందరూ వచ్చేసారు, లేడీస్ జెంట్స్ పిల్లలందరూ. ఇంకా కేక్ కట్ చేయడానికి వర్షిత్ కూడా రెడీగా ఉన్నారు. ఎంత పెద్ద పిల్లలైనా సరే బర్త్డే అనే వరకు కేక్ కట్ చేస్తాము అనే వరకు చాలా చిన్న పిల్లలు అయిపోతారు కదా. వర్షిత్ కూడా అలానే ఫుల్ హ్యాపీగా ఫీల్ అవుతున్నాడు. ఎప్పుడెప్పుడు కేక్ కట్ చేద్దామా ఎప్పుడెప్పుడు అనేసి చూస్తూ ఉన్నాడు అన్నట్టు. ఆగు. తర్వాత వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ చూస్తున్నారు అనేసరికి అలా కూర్చున్నాడు. సింపుల్గా ఇలా చేసామన్నట్టు అంతే అండి. ఈ ఇయర్ మాత్రం క్యాండిల్ గిట్లా పెట్టొద్దు అన్నారు మా వారు, అందుకే పెట్టలేదు ఫ్రెండ్స్. లవిత్కి వర్షిత్కి సేమ్ డ్రెస్సెస్ తీసుకొచ్చాము మొన్న, మీకు ఆల్రెడీ చూపించాను కదా వీడియోలో. ఇవే అండి ఆ కొత్త డ్రెస్సులు.
కట్ చేయి.
Happy birthday to you. Happy birthday to you. Happy birthday to dear Happy birthday to you. May God bless you, dear. May God bless you, dear. May God bless you, dear. Happy birthday to you. One, two, three, four, five, six, seven, eight, nine, ten, eleven, twelve, thirteen, fourteen.
Fourteen చేస్తేనే ఫోర్టీనా? ఫోర్టీన్ చేస్తేనే ఫోర్టీనా?
Fifty two fifty.
అన్నయ్య కొంచెం పెట్టిగను.
నువ్వేనా నాకు?
ఎట్లా వస్తుంది? చిన్న పెట్టు.
రేయ్ తక్కువ తినక చాలు.
కేక్ కట్ చేసి వాళ్ళందరికీ ఇవ్వు.
మా పిల్లలు
ఎవరెవరు గిఫ్ట్లు ఇస్తున్నారు మంచిగా ఇప్పుడు?
ఆ ప్లేట్లు తీయమన్నా పక్కన.
కట్ చేయి.
నేను కట్ చేయను, డాడీ కట్ చేస్తాడు.
జాగ్రత్త, కింద పడ్డదంటే తుస్సని.
వర్షిత్ ఒకసారి రావా?
తర్వాత వర్షిత్ వాళ్ళ ఫ్రెండ్స్ కొంతమంది బిస్కెట్స్, కొంతమంది ఏమో వానికి గిఫ్ట్లు ఏదేదో తీసుకొచ్చారండి, చిన్న చిన్న ఐటమ్స్ అవన్నీ ఇచ్చారు. ఇంకా పిల్లలకు వచ్చేసి ఇప్పుడు నేను కేకు, బిస్కెట్, చాక్లెటు, తర్వాత కార పెడుతున్నాను అండి. అందరికీ కూడా పిల్లలకి కేక్ అంటే చాలా ఇష్టం ఉంటుంది కదా ఫ్రెండ్స్, అందుకే పెద్ద పెద్ద పీసులు కట్ చేస్తున్నాను అన్నట్టు. ఒక్కొక్కరికి రెండు పీసులు అట్లా పెడుతున్నాను, వాళ్ళకు ఇష్టం ఉంటుంది కదా అండి, అందుకే. ఇంకా ఈవినింగ్ వచ్చేసి నేను ఇలా సింపుల్గా రెడీ అయిపోయాను అండి, ఎందుకంటే మేము ఇప్పుడు బయటికి వెళ్ళాలి డిన్నర్కి, అందుకే ఫస్టే రెడీ అయ్యాను నేను. కేక్ కటింగ్ అయిపోయాక పిల్లలు తిన్న తర్వాత వెళ్దామనేసి ఆగాను అండి.
కానీ ఈ బర్త్డే సెలబ్రేషన్ ఇంత లేట్గా పెడుతున్నందుకు ఏమీ అనుకోకండి ఫ్రెండ్స్, ఎందుకంటే నేను వెస్టీజ్ మీటింగ్స్ ఈ మధ్యలో కంటిన్యూగా తిరగాల్సి వస్తుంది. అందుకోసం ఈ వన్ వీక్ వీడియోస్ పెట్టలేదు అండి. ఇది వన్ వీక్ ముందే రావాలి, కానీ డే బై డే పెడతాను అండి. ఇక మీద నుంచి వీడియోస్ డైలీ పెట్టడానికి టైం దొరకట్లేదు నాకు. అందుకే మీరు కూడా టైం ఏ టైంకి పెడితే బాగుంటుంది అనేది నాకు చెప్పండి. మార్నింగ్ పెడితే బాగుంటుందా ఆఫ్టర్నూనా అనేది నాకు కమెంట్ పెట్టండి ఫ్రెండ్స్. వీడియో డైలీ పెట్టాను, ఒకరోజు తప్పించి ఒకరోజు పెడతాను అండి. ఇంకా పిల్లలందరికీ ఇచ్చేసాను, వాళ్ళు తినేస్తున్నారు. వాళ్ళతో పాటు పిల్లల్ని కూడా కూర్చోమనేసి తినమనేసి చెప్పాను అండి. వర్షిత్ కొంతమందికి సర్వ్ చేశాడు, లవిత్ కొంతమందికి ఇచ్చారు. ఇంకొక ఫైవ్ టెన్ మెంబర్స్ రాలేదండి పిల్లలు. అంటే కొంతమంది ఇప్పుడు సమ్మర్ హాలిడేస్ కాబట్టి ఊరెళ్ళారు కదా. వర్షిత్ బర్త్డే వచ్చేసి ఏప్రిల్ ట్వంటీ నైన్త్కి అండి. కానీ చాలా లేట్గా పెడుతున్నాను కదా నేను వీడియో వచ్చేసి, చాలామందికి అనిపించవచ్చు. ఇంకా పిల్లలందరూ తినేసి వెళ్ళిన తర్వాత అక్కడ ఒకసారి క్లీన్ చేసి ఇప్పుడు మేము డిన్నర్కి బయటకు వెళ్తున్నామండి, చపాతీ ఇట్లా తినడానికి. ఎందుకంటే నైట్ టైంలో రైస్ చాలా వరకు మళ్ళీ అవాయిడ్ చేసాము, అస్సలు మంచిగా అనిపించట్లేదు, అందుకే అనుకుంటున్నాము. కానీ పిల్లలేమో బిర్యానీ కావాలి బిర్యానీ కావాలంటున్నారు. పిల్లలకి బిర్యానీ తెప్పించి తర్వాత మేము పుల్కాలు కానీ రోటీ కానీ తీసుకుందామనేసి రత్న రెస్టారెంట్కి వచ్చేసాము అండి. ఇక్కడ పన్నీర్ బటర్ మసాలా చాలా బాగుంటుంది. నాకైతే రుమాల్ రోటీ ఇష్టం అండి నాన్ కంటే కూడా, అందుకే నేనైతే నాకు అదే ఇవ్వమన్నాను. మేము చాలాసార్లు వస్తూ ఉంటాము రత్న రెస్టారెంట్కి, ఎందుకంటే ఇక్కడ ఫుడ్ క్వాంటిటీ బాగుంటుంది, కొంచెం కాస్ట్ కూడా మనకు నార్మల్గానే ఉంటుందండి, ఎక్కువ కాస్ట్లీగా అనిపించదు. అందుకే ఇక్కడికే వస్తాము అండి మేము అప్పుడప్పుడు. ఇట్లా పిల్లల బర్త్డేలు, మా యానివర్సరీ, మా బర్త్డేలు ఇట్లా ఉన్నప్పుడు మాత్రం కంపల్సరీ వస్తాము. ఇంకా ఇదైతే ఫిక్స్ అండి. మా పిల్లలకి సెలబ్రేషన్ రోజు స్పెషల్ రోజు వెళ్ళకుంటే ఏదోలా అనిపిస్తుంది. పన్నీర్ బటర్ మసాలా తర్వాత ఇంకా రోటీ ఇచ్చారు వాళ్ళు, చూసారా. నేనేమో రుమాల్ రోటీ తీసుకున్నాను, నాకు చాలా నచ్చుతుంది అండి రుమాల్ రోటీ పన్నీర్ బటర్ మసాలా. అందుకే మీకు ఏది ఇష్టం నాకు కమెంట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా. తర్వాత నెక్స్ట్ డే వచ్చేసి వర్షిత్కి బోండాలు కావాలి అన్నాడండి. నేను మైదా పిండి లేకుండా సింపుల్గా మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకునే బోండాలు చేస్తున్నాను. అంటే మైదా వేసి చేసుకోవచ్చు, నేను మైదా అవాయిడ్ చేసి మైదాకి బదులు కొద్దిగా వరిపిండి, రెండు కప్పుల వరిపిండికి ఒక హాఫ్ కప్ కంటే కొంచెం ఎక్కువ గోధుమ పిండి వేస్తున్నాను అండి. ఈ రెండు కలిపి చేస్తున్నాను. నేను ఒక వీడియోలో చూశాను అన్నట్టు ఇట్లా కూడా బోండాలు చేసుకోవచ్చు అనేసి, అందుకే ఇలా చేస్తున్నాను అండి. మైదా పిండి మనం ఎంత అవాయిడ్ చేస్తే అంత మంచిది కదా ఫ్రెండ్స్ హెల్త్కి అయితే, ఎందుకంటే దాంట్లో ఏమేమి ఉంటుంది అనేది మీ అందరికి తెలుసు, నేను ప్రత్యేకించి చెప్పాల్సిన అవసరం లేదు. తర్వాత కొంచెం సోడా వేస్తున్నానండి, తర్వాత జీలకర్ర వేస్తున్నాను. మనకు బయట ఏమంటారు ఆనియన్ బోండా అంటారు కదా ఫ్రెండ్స్, దాదాపుగా నేను ఆ స్టైల్లో ప్రిపేర్ చేస్తున్నాను. తర్వాత కొంచెం పచ్చిమిర్చి, ఉల్లిపాయ, సాల్ట్ ఇవన్నీ వేసాను అండి. తర్వాత కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేస్తున్నాను. ఇలా వేసి ఫస్ట్ అన్నీ కూడా పొడి పిండిలో బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి అండి. మీకు ఇంకా స్మూత్గా కావాలి అంటే కొంచెం మైదా కూడా యాడ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేనైతే ఇప్పుడు కొంచెం క్రిస్పీగా చేస్తున్నాను అన్నట్టు బోండాలు, మరి స్మూత్గా కాకుండా చూడాలి అండి. నేను ఇది సెకండ్ టైం ప్రిపేర్ చేయడం, ఫస్ట్ టైం ఏమీ కాదు. అప్పుడు ప్రిపేర్ చేసినప్పుడు కూడా బాగానే వచ్చాయి, కానీ నేను అప్పుడు కొంచెం లైట్గా ఒక హాఫ్ కప్పు మైదా పిండి వేశాను. ఇప్పుడైతే కంప్లీట్గా ఏమీ వేయలేదు, అందుకే ఒకసారి చూడాలి. ఎందుకంటే బియ్యపిండి కదా మనం వేసింది, బియ్యపిండి మరి సాఫ్ట్ అవుతుందో లేదో చూడాలి అండి. తర్వాత కరివేపాకు వేసాను. ఇలాగా వేసి పిండిని ఫస్ట్ బాగా కలుపుకోవాలి అండి. మనం ఇందులో సోడా వేసాం కాబట్టి బాగా వస్తాయండి, బేకింగ్ సోడా వేసాం కదా అందుకే. పిండి ఇలా కలుపుకొని మూత పెట్టి హాఫ్ అన్ అవర్ నానబెట్టాలి. మీరు దాదాపు ఎయిట్ థర్టీ నైన్కి అట్లా బోండాలు వేసుకోవాలంటే ఒక వన్ అవర్ టూ అవర్స్ ముందు నానబెట్టుకోండి, సూపర్గా వస్తాయండి బోండాలు. నేను ఎక్కువ శాతం ఇలానే ప్రిపేర్ చేస్తూ ఉంటాను. నార్మల్ బోండా చాలా తక్కువ అండి నేను ప్రిపేర్ చేయడం, బోండాలు చాలా తక్కువ, అందులో ఎక్కువగా చేసేది ఇదే అండి. తర్వాత ఒక కప్పు పెరుగు వేసుకోండి. పెరుగు వేసుకుంటే బోండాలు మంచి సాఫ్ట్గా వస్తాయి. అండ్ మనం బయట బోండాలు తింటే ఏ టేస్ట్ వస్తుందో ఆ టేస్ట్ వస్తుంది అన్నట్టు పెరుగు వేయడం వల్ల. పెరుగు కానీ కొంచెం పుల్లటి మజ్జిగ కానీ వేసుకోండి మీ దగ్గర ఉంటే. ఇంకా పుల్లటి మజ్జిగ వేస్తే పిండి తొందరగా పులిసి మనకు బోండాలు కూడా పర్ఫెక్ట్గా వస్తాయి అండి. అందుకోసం అలా ట్రై చేయండి. నేనైతే పెరుగు కొంచెం పుల్లటిదే వేసాను అండి. అంటే ఈరోజుది ఫ్రెష్గా కాకుండా మొన్న తీసుకొచ్చింది ఫ్రిడ్జ్లో పెట్టి ఈరోజు వేసాను అన్నట్టు పిండి పులమడానికి అలా చేశాను అండి. ఇలా కలిపి మళ్ళీ కొద్దిసేపు ఉంచాలి. పది నిమిషాలు నానిన తర్వాత ఇందులో ఇప్పుడు మనం బోండాలు వేసుకునే ఒక ఫైవ్ మినిట్స్ ముందు ఇందులో ఉప్మా రవ్వ వేసుకోవాలి. ఎందుకంటే మనకు బోండాలు లోపల సాఫ్ట్గా ఉండాలి, బయట వచ్చేసి క్రిస్పీగా ఉండాలి. అందుకే ఉప్మా రవ్వ యాడ్ చేసి కలిపాను అండి. తర్వాత నేను ఇప్పుడు డీప్ ఫ్రై ఐటమ్స్ కూడా రైస్ బ్రౌన్ ఆయిల్ వాడుతున్నాను అండి. నేను రెండు లీటర్ల రెండు తెప్పించుకుంటున్నాను. దీని కాస్ట్ వచ్చేసి టూ లీటర్స్కి ఫోర్ ఫిఫ్టీ రూపీస్ ఉంటుంది అండి. బయట ఆయిల్ మొత్తానికి అవాయిడ్ చేసామన్నట్టు మేము ఇంట్లో అన్నీ కూడా ఇప్పుడు గ్రాసరీస్ తప్ప మిగతావన్నీ వెస్టీజ్కి సంబంధించినవే కనిపిస్తావండి మా ఇంట్లో. ఎందుకంటే మేము ఆరోగ్యంగా ఉండాలి అనుకుంటున్నాము, ఎక్కువ రోజులు హెల్తీగా బతకాలి అనుకుంటున్నాం ఫ్రెండ్స్. అందుకే నేనైతే ఇట్లా హెల్దీ ఐటమ్స్ యూస్ చేస్తున్నాను. మనం ఎన్నిసార్లు డీప్ ఫ్రై చేసినా రైస్ బ్రౌన్ ఆయిల్ అనేది కలర్ అసలు చేంజ్ కాదు, అలానే ఉంటుంది అండి. తర్వాత మంచిగా వస్తున్నాయండి బోండాలు సోడా వేయడం వల్ల అనుకుంటా. అలాగే పిండి కూడా నేను దాదాపు one hour one and half hour నానబెట్టాను అండి. మార్నింగ్ సిక్స్ థర్టీకి అట్లా కలిపి పెట్టాను.
అందుకే మంచిగా పిండి కూడా ఇట్లా పులిసినట్టు అయింది కొద్దిగా. బోండాలు కూడా మంచిగా వస్తున్నాయి అండి. నాకు ఇట్లా మధ్యలోకి వెళ్ళి వేయడం రాదు అండి, హోల్స్లోకి వెళ్ళి, అందుకే ఇలా వేస్తున్నాను ఫ్రెండ్స్. అలా వేయడం రాదు అనేసి, కానీ ఇలా అయినా కూడా పర్లేదు, బాగానే వచ్చాయండి. ఇలా మంచిగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మనం తీసుకొని టిష్యూస్ ఉన్న ప్లేట్లోకి వేసుకున్నాం అనుకోండి, ఎక్స్ట్రా ఆయిల్ అంతా కూడా టిష్యూస్ పీలుస్తాయి. దాదాపుగా ఎక్స్ట్రా ఆయిల్ అయితే ఏమీ ఉండదు, ఎందుకంటే నేను నార్మల్ ఆయిల్తో చేయలేదు కదా, అందుకోసం. తర్వాత పల్లీల పచ్చడి కూడా ప్రిపేర్ చేశానండి ఫ్రెష్గా. ఇప్పుడే కొన్ని పల్లీలు పుట్నాలు వేసి చేశాను అన్నట్టు, టే టేస్ట్ బాగుంటుంది అనేసి. ఇంకా ఇలా బోండాలు చేసుకున్నాము ఈరోజు మాత్రం. ఎందుకో తినాలి అనిపించింది. బయట తెచ్చుకుంటే నాలుగే వస్తాయి కదా, అవి ఎటూ సరిపోవు. అందుకే పిల్లలకి ఈరోజు స్పెషల్గా చేసి పెట్టాను. సమ్మర్ కదా ఫ్రెండ్స్, వాళ్ళు ఏదో ఒకటి కావాలంటున్నారు, అందుకే వాళ్ళ కోసం అలా చేసి పెట్టాను. ఇద్దరు ఒక చెరు ఐదు ఆరు తిన్నారు బోండాలు, చాలా నచ్చాయంట. ఇంకా పిండి కొంచెం ఫ్రిడ్జ్లో కూడా పెట్టేశాను వాళ్ళిద్దరి కోసం. నేను ఐదు బోండాలు వేసుకున్నాను, కానీ మూడు నాలుగు తినేసరికి నాకు ఫుల్ అయిపోయింది అండి. కానీ సూపర్ టేస్టీగా వచ్చాయి ఫ్రెండ్స్. నేను మైదా లేకుండా మైదా వేయకుండా చేశాను, అయినా కూడా సేమ్ మైదా వేసినట్టు వచ్చాయి అన్నట్టు. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. మీరు కావాలంటే కొంచెం మైదా ఒక చిన్న కప్పు వేసుకోండి మీకు ఇట్లా నచ్చకుంటే. వేడివేడి బోండాలు పల్లీల పచ్చళ్ళు తింటే అదుర్స్ అంటే అదుర్సు. కొంచెం మనకు అల్లం పచ్చడి ఉంటే కూడా బాగుండు అనేసి వర్షిత్ అన్నాడు అన్నట్టు. ఇంకా అల్లం పచ్చడి చేయలేదండి, అది స్టోర్ చేసి పెట్టాలి. నేను ఎందుకు చేయలేదంటే వర్షిత్ మొత్తం అన్నిట్లలోకి అదే వేసుకొని తింటాడు, అందుకే. తర్వాత పన్నీర్ బిర్యానీ చేస్తున్నానండి ఆఫ్టర్నూన్ లంచ్లోకి. నైటు బిర్యానీ తిందామంటే వద్దు అన్నారు పిల్లలు, చికెన్ బిర్యానీ. వాళ్ళకు రోటీస్ తినేసరికి ఫుల్ అయిపోయింది అన్నట్టు, అందుకోసం ఇంకా బిర్యానీ తినలేదు నిన్న. బిర్యానీ కావాలన్నారు, అందుకే నేను పన్నీర్ ఉంటే పన్నీర్ బిర్యానీ చేస్తున్నానండి. పన్నీర్ బిర్యానీ కూడా ఎక్సలెంట్గా ఉంటుంది కదా ఫ్రెండ్స్, అందుకే వారానికి ఒకసారి ఏదో ఒక బిర్యానీ తినంది అస్సలు మనసున పట్టదు. ఈ మధ్యలో చేయలేదు నేను బయటికి వెళ్ళడం ద్వారా, అందుకే ఈరోజు చేస్తున్నానండి. పిల్లల కోసం ఇలా చేసి పెట్టాను. ఇంటి దగ్గర ఉన్నప్పుడు వాళ్ళకి నచ్చినవి చేసి పెడుతున్నాను. ఇంకా మీటింగ్స్ ఉన్నప్పుడు మార్నింగే ఫాస్ట్ ఫాస్ట్గా వంట చేసి వెళ్తున్నాను అండి. కొంచెం కష్టపడాలి కదా ఫ్రెండ్స్, మనం కూడా ఒకే దగ్గరగా నిలకడగా ఉంటే మనకు కూడా ఏది అర్థం కాదు, ఏది రాదు. మన దగ్గరికి మనం కష్టపడితేనే మన దగ్గరికి అన్నీ వస్తాయి కదా, అలా నేను నమ్ముతున్నాను అన్నట్టు. ఇంకా డీటెయిల్గా చెప్తాను మీకు అసలు ఎందుకు అటెండ్ అవుతున్నాను మీటింగ్స్కి అనేది కూడా, ఓకేనా ఫ్రెండ్స్? ఈరోజు రేపో చెప్తాను కంప్లీట్గా.
పన్నీర్ బిర్యానీ నేను ఈరోజు పన్నీర్ని ఏం ఫ్రై చేయలేదు ఫ్రెండ్స్, డైరెక్ట్ కట్ చేసి వేశాను. ఇలా కూడా బాగా వచ్చిందండి పన్నీరు, చాలా బాగా కుదిరింది. అండ్ పన్నీర్ ముక్కలు కూడా కొంచెం లైట్గా మాడగొట్టాను, లైట్గా మరీ కాదు, ఎందుకంటే స్టవ్ మీద మనం దమ్కి పెడతాం కదా, అప్పుడే కొంచెం హై ఫ్లేమ్లో పెట్టి లైట్గా మాడగొట్టాను. పన్నీర్ బిర్యానీ కూడా ఎందుకో తెలియదు ఈరోజు సూపర్గా కుదిరింది అండి. మళ్ళీ కొంచెం స్పైసీగా చేశాను నేను, ఎందుకో తినాలనిపించింది నాకు, అందుకే స్పైసీగా చేశాను. మస్తు అంటే మస్తు కుదిరింది. ఈరోజు మార్నింగే బోండాలు తిన్నాము ఫుల్గా, మళ్ళీ ఆఫ్టర్నూన్ వచ్చేసి మళ్ళీ బిర్యానీ తింటున్నాము. ఏంటో ఈరోజు అన్నీ అలా కలిసి వచ్చాయి. పిల్లలు ఇంటి దగ్గర ఉంటే ఇలా ఉంటుంది అండి రియల్గా చెప్పాలి అంటే, ఎందుకంటే వాళ్ళకు ఏదో ఒకటి తినాలనిపిస్తుంది కదా. ఇంకా నన్ను కూడా ఈ సమ్మర్ అంతా దాదాపు సాగుకొడుతూనే ఉంటారు నాకు తెలిసి. ఇంకా ఈవినింగ్ వచ్చేసి లవ్వితు వర్షితు ఇద్దరు కూడా ఐస్ క్రీమ్ తిందామన్నారండి. ఇది డిమార్ట్లో తీసుకొచ్చారు ఐస్ క్రీము. దీంట్లో మొత్తం డ్రై ఫ్రూట్స్ ఉన్నాయన్నట్టు. మా పిల్లలకి నచ్చట్లేదు డ్రై ఫ్రూట్స్, నాకు కూడా నచ్చవు అండి డ్రై ఫ్రూట్స్ వేస్తే. ఐస్ క్రీమ్ కొంచెం తిన్నాము, ఫుల్గా కాదు. ఐస్ క్రీమ్ తిన్న తర్వాత ఇంకా వీళ్ళు స్విమ్మింగ్కి వెళ్తున్నారండి. మా వారు దాదాపు ఒక వన్ వీక్ టెన్ డేస్ నుంచి తీసుకెళ్తున్నారు పిల్లల్ని స్విమ్మింగ్కి. హాలిడేస్ ఇచ్చినప్పటి నుంచి తీసుకెళ్తున్నారు అండి. వర్షిత్కి ఆల్రెడీ వచ్చు, కానీ చాలా రోజులు అయింది కదా, మర్చిపోయినట్టు అయింది కొద్దిగా. అందుకే వానికి నేర్పడానికి అండ్ లవితో నేర్చుకోవడానికి వెళ్తున్నాడు. మా వారేమో స్విమ్మింగ్ చేస్తే కొంచెం వెయిట్ లాస్ కూడా అవుతారు కదా, అందుకోసం వెళ్తున్నారండి. పిల్లలిద్దరికి నేర్పించుకుంటూ తను కూడా స్విమ్ చేద్దామనేసి స్విమ్మింగ్కి కావాల్సినవన్నీ తీసుకొచ్చారు అన్నట్టు. ఇవి మొన్నే తీసుకొచ్చారు, కానీ నేను ఇప్పుడు మీకు చూపిస్తున్నాను. అంటే స్విమ్మింగ్ కోసం ఇట్లా స్పెట్స్ ఉండాలి కదా, కండ్లలోకి పోవడానికి పోకుండా ఉండడానికి, తర్వాత చెవుల్లోకి పోకుండా ఉండడానికి, నెత్తి తడవకుండా ఉండడానికి, అండ్ లోపల వేసుకునే స్పోర్ట్స్ ఉంటాయి కదా డ్రాయర్లు, అవి కూడా తీసుకొచ్చారు. మొత్తం అన్నీ తీసుకొచ్చారు మొన్న వచ్చేటప్పుడు. కవర్ అక్కడ పెడితే నేను ఏదో అనుకున్నాను, ఈరోజు ఓపెన్ చేసి చూపించారన్నట్టు. ఇవేంటి అని అడిగితే స్విమ్మింగ్ కోసం అనేసి. కరోనా రాకముందా ఏమో నేర్చుకున్నాడు వర్షితు నాకు తెలిసి. మళ్ళీ ఇప్పుడు అండి వర్ష లవిత్ అయితే సావు కొడుతున్నాడు మొన్నటి నుంచి, స్విమ్మింగ్ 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 డాడీ అనేసి. ఇవన్నీ కొనుక్కొస్తే పిల్లలు తీసుకెళ్దామనేసి మా వారు అనుకున్నారు అన్నట్టు. అందుకే ఇంకా అన్నిటినీ రెడీ చేసుకొని ఆయుధాలు సిద్ధం చేసుకొని ఇప్పుడు యుద్ధానికి వెళ్తున్నారు. యుద్ధానికి వెళ్ళారు. వెళ్ళి వచ్చిన తర్వాత వచ్చేటప్పుడు గిఫ్ట్స్ తెమ్మన్నాను. మా ఇంటి దగ్గర కూడా బర్త్డే ఉంది అండి, మా ఫ్రెండ్ వాళ్ళ అబ్బాయిది. అందుకోసం ఇంకా గిఫ్ట్ ఏదో ఒకటి ఇద్దామనేసి నాకు మా పక్క ఆమెకు చెరొక గిఫ్ట్ తెమ్మన్నాను. మా పక్కన ఫ్రెండ్కి ఒకటి, నాకు ఒకటి.
ఇవి విశాల్ మార్ట్లో తీసుకొచ్చాము అండి. గ్లాస్ ఐటమ్స్ విశాల్ మార్ట్లో చాలా బాగుంటాయి. ఎందుకంటే మేము మునుపు తీసుకొచ్చాము. టూ హండ్రెడ్ నుంచి దాదాపు ఫైవ్ హండ్రెడ్ లోపు మంచి మంచి గ్లాస్ సెట్స్ వస్తాయి మనకు. ఒకటేమో వాళ్ళ కోసం గిఫ్ట్ తీసుకురమ్మన్నాను, ఇంకొకటేమో మా కోసం. సేమ్ కాస్టే. గిఫ్ట్ ప్యాకింగ్ మా వారే చేస్తున్నారు, వాళ్ళకి మాకు ఇద్దరికి కూడా ఇవ్వడానికి. వాళ్ళు ఆల్రెడీ పెద్ద పిల్లలండి, అందుకోసం వాళ్ళకి ఇంట్లోకి ఏదైనా యూజ్ అవుతుంది అనేసి నేను ఇలా తెప్పిస్తాను అన్నట్టు. ఏదైనా వస్తువు మనకి ఎవరైనా గిఫ్ట్ ఇస్తే అది చూసినప్పుడు అలా గుర్తుకొస్తే బాగుంటుంది అనేసి నేను అనుకుంటాను ఫ్రెండ్స్. అందుకే నేను ఎప్పుడైనా సరే డబ్బుల కంటే ఎక్కువగా ఫస్ట్ గిఫ్ట్ గిఫ్ట్ ఇవ్వడానికే ఇష్టపడతానండి. ఏదైనా ఫంక్షన్స్ అయితే మాత్రం నాకు అలా ఇవ్వడమే ఇష్టం అన్నట్టు. మా వారు కూడా ఏమీ అనరు, సర్లే నీ ఇష్టం అనేసి తీసుకొచ్చారు గిఫ్ట్. ఇంకా గిఫ్ట్ ప్యాకింగ్ చేస్తున్నామండి, ఇద్దరివి కూడా చేసాము. మా వారే చేశారు ఎక్కువ శాతం, నేనేమో రెడీ అయ్యాను సింపుల్గా బర్త్డేకి వెళ్దామనేసి. మళ్ళీ ఈరోజు కూడా దావత్ ఉంది. ఈరోజు పొద్దున మధ్యాహ్నం ఫుల్గా తిన్నాము, సాయంత్రం తిన్నాము, మళ్ళీ ఇప్పుడు కూడా ఇంకా దావత్ అంటే ఎలా ఉంటుందో తెలుసు కదా అండి. అక్కడ కూడా ఫుల్గా తిందామనేసి అనుకుంటున్నాము. ఎవరమైనా అంతే కదా, దావత్లకు వెళ్ళేదే తినడానికి. కాకపోతే నైట్ టైం కాబట్టి అంత డే టైంలో తిన్నట్టు తినలేం. మళ్ళీ ఈరోజు మేము మధ్యాహ్నం మంచిగా ఫుల్గా బిర్యానీ తిన్నాం, ఈవినింగ్ వచ్చేసి ఐస్ క్రీమ్ తిన్నాం. ఇవన్నీ తిన్న తర్వాత ఇంకా కష్టం పోవడం కదా. ఫైనల్గా అయితే గిఫ్ట్లు రెడీ అయిపోయినాయి అండ్ పార్టీ కూడా స్టార్ట్ అయిపోయింది. బర్త్డే పార్టీ చాలా సింపుల్గా చేస్తున్నారు అన్నట్టు వాళ్ళ ఇంటి పైన. నేను, మా పక్క ఆమె, మా పిల్లలు ఇంకా అందరం కలిసి వెళ్తున్నాము అండి. ఎవరెవరైతే బర్త్డేకి వెళ్దామనేసి అనుకుంటున్నామో ఆల్రెడీ అప్పుడే ఇంకా రమ్మన్నారు, కాకపోతే ప్రేయర్ చెప్పించుకుంటున్నారు అనేసి మేమే కొద్దిసేపు ఆగామండి. అయిపోయిన తర్వాత ఇప్పుడు వెళ్తున్నాము పైకి. ఈ సమ్మర్లో అయితే బర్త్డే సెలబ్రేషన్స్ అయినా దాదాపు ఏ సెలబ్రేషన్స్ అయినా పైన చేసుకుంటే చాలా బెటర్ అండి. ఎందుకంటే ఇంట్లో చేసుకుంటే చాలా ఉబ్బరిస్తుంది, వచ్చిన వాళ్ళకు కూడా చిరాగ్గా అనిపిస్తుంది కదా. వీళ్ళు పైన ఏర్పాటు చేసేసరికి మంచిగా అనిపించింది మాకు కూడా. ఇంకా వీళ్ళ బర్త్డేకి అండి మా పక్కింటి వాళ్ళు, అంటే మా ఇంటి దగ్గర వాళ్ళు, మా ఫ్రెండ్ వాళ్ళకు కూడా ఇద్దరు బాబులు సేమ్ డ్రెస్ వేశారు. చేశారా మా లెక్క సేమ్, మళ్ళీ మా పిల్లల లెక్కనే ఇట్లా సేమ్ వేశారు అన్నట్టు మొన్న వేసినట్టు. ఇక వీళ్ళేమో గిఫ్ట్ ఇవ్వడానికి కొట్లాడుతున్నారు మా పిల్లలు ఇద్దరు. చూసారా, కోపం వస్తుంది నాకు అప్పుడప్పుడు, కానీ ఏమంటాం ఇంకేం అనలేం కదా బర్త్డేలలో. మా వారు రాలేదా అంటే మా వారు రాను అని చెప్పారు. కాకపోతే మా ఇంటి దగ్గర అన్నయ్య వాళ్ళందరూ కలిసి రమ్మనేసి చెప్పారు, కొద్దిసేపు అయినాక వస్తా అన్నారండి. అందుకే ఇప్పుడు కనిపించట్లేదు మీకు. మా వారు బర్త్డేలకు ఫంక్షన్స్కి రావడానికి ఇష్టపడరు ఎక్కువ శాతం. ఇక్కడ మా ఇంటి దగ్గర అయితే, ఊర్లో అయితే వస్తారు కానీ ఇక్కడ రారు అండి, చాలా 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 తక్కువ, ఎక్కువగా మాట్లాడరు అన్నట్టు బయటకు వచ్చి. అందుకే మేమే లేడీస్ మే వచ్చాము చూడండి. మా పక్కింటి వాళ్ళు కూడా ఆమెనే వచ్చింది పిల్లలతో సహా.
ఎందుకు అలా మొహమాటం ఉంటుంది జెంట్స్కి, కానీ మాట్లాడితే మళ్ళీ బాగానే మాట్లాడుకుంటారండి. రమ్మంటేనేమో రారు, అలా చేస్తారన్నట్టు పిల్లలు పెద్దవాళ్ళు అందరూ కూడా. ఇంకా మా వర్షిత్ లవితేమో గిఫ్ట్ ఇచ్చిన తర్వాత వెంటనే అక్కడ అందరికీ వాటర్ పోయడం, స్వీట్ పెట్టడం అవన్నీ చేస్తున్నారు అన్నట్టు. వర్షిత్కి వడ్డించడం అంటే చాలా ఇష్టం. మీకు చెప్పాను కదా, ఏ ఫంక్షన్కి వెళ్ళినా ఆ పద్ధతి నే తీసుకుంటాడు అన్నట్టు, వానికి అదో పిచ్చి. ఇంకా అక్కడనే ఉన్నాడు. తర్వాత పిల్లలందరూ కూడా వాళ్ళు తీసుకొచ్చిన గిఫ్ట్స్ ఇస్తున్నారు, చూసారా. తర్వాత ఇంకా వీళ్ళంతా కూడా మా ఇంటి దగ్గర వాళ్ళే అండి. నేను వీడియో తీసిందంతా కూడా మా ఇంటి దగ్గర వాళ్ళనే, వేరే వాళ్ళను కాదు అన్నట్టు, అందుకే చూపిస్తున్నాను, చెప్తున్నాను. దాదాపు అందరూ కూడా ఈసారి సమ్మర్ హాలిడేస్కి ఊరెళ్ళారండి. మేము కూడా త్వరలోనే వెళ్ళాలి అనుకుంటున్నాము. చూడాలి ఫ్రెండ్స్, ఇంకా డిసైడ్ కాలేదు, కానీ త్వరలోనే వెళ్దామనేసి నేను కూడా అనుకుంటున్నానండి ఈ వన్ వీక్లో. ఈరోజు వీడియో వచ్చేసి ఇది ఫ్రెండ్స్. మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. మళ్ళీ సరికొత్త బ్లాగ్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఓకేనా ఫ్రెండ్స్?